ప్రతి ఒక్క మనిషి తనకు సంబంధించిన ఏదో ఒక చిన్న రహస్యాన్ని ఎవరికీ చెప్పకుండా దాచుకుంటారు. తను చేసిన ఏదైనా తప్పు కానీ, ఎదుటి వారి గురించి తనకు తెలిసిన ఒక నిజాన్ని కానీ, కొన్నిసార్లు దాన ధర్మాలు చేసినా చెప్పుకోరు. ఏదైనా ప్రమాదం గురించి ముందే తెలిసినా ఒక్కోసారి బయటకు చెప్పకుండా రహస్యంగా ఉంచుతారు. వీటికి కారణాలు ఎవరి ఇష్టం వారిదైనా అయ్యుండొచ్చు, బయటకు చెప్పడం ఇష్టం లేకపోవడమైనా అయ్యుండొచ్చు. కానీ ప్రతి మనిషి కొన్ని విషయాలను గోప్యతగానే ఉంచాలని పురాణాలు చెబుతున్నాయి. ఆ విషయాలు బయటకు చెప్పకూడదట. బయటకు చెప్తే ఎన్నో అనార్థాలు జరుగుతాయట. ఇంతకీ ఎలాంటి విషయాలు బయటకు చెప్పకూడదు, ఎందుకు గోప్యత పాటించాలి, బయటకు చెప్పడం వల్ల కలిగే నష్టాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనిషి తన వయస్సు గురించి గాని ధనం గురించి గాని ఎవరితోనూ పంచుకోకూడదట. ఎన్నో అనార్థాలు తెచ్చిపెడుతుందట. పురాణాలు మరియు ఋషులు చెబుతున్న దాని ప్రకారం ఆయుష్ ఎంతో తెలిసినా చెప్పకూడదు. ఇద్దరు కలిసి ఇష్టపడి పంచుకున్న ప్రేమను మరియు ఇంట్లోని కలతలు బయటవారికి చెప్పకూడదు. మీరు చేసిన దానం కూడా చెప్పుకోకూడదట. మనకు జరిగిన అవమానం కూడా ఎవ్వరికీ చెప్పకూడదట. ఇద్దరు ఎంతో మంచి హృదయంతో కలిసిన సంగమం గురించి కూడా చెప్పకూడదట. మంత్రాన్ని, ఔషధాన్ని ఎలా తయారు చేశారని కూడా గోప్యంగానే ఉంచుకోవాలట. ఈ తొమ్మిదింటిని గోప్యంగా ఉంచాలని పురాణాలు, ఋషులు యొక్క భావము. ముందుగా ఆయువు. భగవంతుడు అన్ని జంతువులకు శరీరం ఇచ్చినప్పటికీ వివేకము అనే గొప్ప గుణం మనిషికి మాత్రమే ఇచ్చాడు. అలాగే నిన్న జరిగిన విషయం గుర్తు తెచ్చుకుంటే తప్ప గుర్తుకురాదు. ఇప్పుడు జరుగుతున్నది ఆలోచిస్తే తప్ప అర్థం కాదు. రేపు జరగబోయేది ఏం చేసినా తెలియదు. ఈ మూడు కారణాల వల్ల మనిషి పిచ్చెక్కకుండా సుఖంగా ఉండగలుగుతున్నాడు. మరుక్షణంలో మనిషి చస్తాడని తెలిస్తే దానికి ముందు క్షణంలోనే విపరీతంగా ఆలోచించి చావడం ఖాయం. నిజంగా నీ ఆయువు ప్రమాణం ఇది అని తెలిసినా నిబ్బరంగా ఉండి దాన్ని రహస్యంగా ఉంచాలి. లేకపోతే అది బహిరంగ రహస్యమై వాణ్ణి బాధిస్తుంది. కాబట్టి భవిష్యత్తు జ్ఞానంలో ఆయుషుది ప్రధాన పాత్ర. అది తెలిసిన గోప్యంగా ఉంచమన్నాడు శాస్త్రకారుడు. విత్తం దానం. ధనం ఎంత ఉన్నా రహస్యంగా ఉంచాలి. దానివల్ల ఎన్నో ప్రమాదాలు పొంచి ఉన్నాయని, ఎంత ధనమున్నా ఆ మనిషి జీవన విధానం క్రమబద్ధంగా, క్రమశిక్షణతో, నీతి నిజాయితీగా, భగవంతుని దీవెనలు ఆశీస్సులతో ఆయన బిడ్డగా మంచి ఆలోచనలతో ఉన్నప్పుడు మనకు నష్టం జరగదట. లక్షాధికారి అయినా లవన్నమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు అన్నట్లు అతి సాధారణ నిరాడంబర జీవనం గడపడానికి అలవాటు చేసుకోవాలి. ధనం ఉప్పు లాంటిది. అది ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే.
అతి సంచయోచ్చ తగదు అన్న నీతి చంద్రిక వాక్యం ధనం విషయంలో నూటికి నూరు పాలు నిజం. అయినా మన దగ్గర ధనం ఉన్న విషయం ఇతరులకు చెప్పి నేను చాలా గొప్ప అని అనిపించుకోవడం కోసం లేదా పొగడ్తల కోసం అనవసరంగా బయటకు వెల్లడించడం ప్రమాదకరం. ధనానికి ధర్మం, రాజు, అగ్ని, దొంగ అని నలుగురు వారసులు. ఇందులో పెద్ద వారసుడు ధర్మం. అతడు నలుగురికి అన్న. తండ్రి ధనంలో పెద్దన్నకు పెద్దవాటా రావాలి అంటే ధర్మానికి డబ్బు ఎక్కువ వినియోగించాలి. తల్లిదండ్రుల ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు వారి కోరిక మేరకు వారు ఆశించిన పనులను తప్పక చేయాలట. ఎందుకంటే మొదటి దైవం తల్లిదండ్రులు కనుక వారి ఆశీస్సులు, దీవెనలు ఎప్పుడూ బిడ్డలకు ఉండాలని భగవంతుని కోరికట. ధర్మ కార్యాలకు ధనం వినియోగించకపోతే, నీతి నియమాలు పాటించకపోతే దాన్ని ఇతర దుర్మార్గమైన వ్యక్తులు స్వాధీనపరచుకోవడము, అగ్ని ప్రమాదాల వల్ల నష్టమో, దొంగలు దోచుకుపోవడమో, సొంత రక్త సంబంధం వారే మోసం చేయడమో జరుగుతుందట. గృహఛిద్రం అంటే ఇంట్లోనే గొడవలు. ఇంట్లో ఎన్నో సమస్యలుంటాయి. దాన్నే ఇంటి గుట్టు అని కూడా అంటారు. కుటుంబంలో ప్రేమపూర్వక వాతావరణం నిర్మాణం చేయాలి. అప్పుడప్పుడు ఆ ప్రేమలకు అవరోధం ఏర్పడి కలహాలు సంభవిస్తూ ఉంటాయి. అయినా సరే ఆ రహస్యాలను మూడో వ్యక్తికి బహిరంగం చేయాలనుకోవటం తెలివి తక్కువ పని. దానివల్ల కలిగే నష్టాలను అంచనా వేయలేరట. ఆ ప్రేమ బంధం ఆ ఇద్దరు సామరస్యంగా పరిష్కారం కనుక్కోవటం తెలివైన పని. తండ్రి కొడుకు, భార్య భర్త, అన్నా తమ్ములు, అక్కా చెల్లెళ్ళు మధ్య గొడవలు వస్తూనే ఉంటాయి. వ్యక్తిగత అహంకారాలు, ఒంటరిగా జీవించాలనుకునే స్వార్థ బుద్ధి, మావరకే మంచిగా ఉండాలనుకునే వ్యక్తిత్వం, ఇవన్నీ మన కుటుంబ వ్యవస్థను ధ్వంసం చేస్తాయి. ఏది జరిగినా ఇంటి గుట్టును ఈశ్వరునికే తెలిసేటట్లు ఉంచాలి గాని బహిరంగపరచడం ధర్మం కాదు. అందుకే మన పెద్దలు అనేవారు, ఇంట్లో గొడవ ఉంటే ఇల్లెక్కి అరవద్దు, కంట్లో నలుసు పడితే కనును పొడుచుకోవద్దు అని పూర్వీకులు కూడా అనేవారు. మరొకటి మంత్రం. మననం చేసేదే మంత్రం. మంత్రం రహస్యంగా చెవిలో ఉపదేశం చేయడం మన సాంప్రదాయం. మంత్ర వైవస్ట్యం తెలిసిన వారికి చెప్పడం వల్ల దాని ప్రయోజనం నెరవేరుతుంది, కానీ అపాత్రునికి చెప్పడం వల్ల నష్టమని భావన. దాని మీద భక్తి లేని వాడికి చెబితే అది అబాసుపాలవుతుంది. ఔషధం. ప్రపంచంలో ప్రతి మొక్క ఔషధమే. ఇవాళ భయంకర రసాయనాలు ఔషధాలుగా ఉపయోగిస్తున్నాం. ఇవి అందరికీ బహిరంగం చేస్తే ఎవరు పడితే వారు తయారు చేస్తారు. ఔషధం రహస్యంగా ఉంచడమే మంచిది.
సంగమం అంటే కలయిక. భార్యాభర్త మధ్య జరిగిన కలయిక గురించి ఒక్క కన్న తల్లికి తప్ప మరే ఇతర వ్యక్తులకు ఆ అందమైన అనుభవం గురించి చెప్పకూడదట. భగవంతుని దీవెనలు ఆశీస్సులతో రెండు మనసులు కలిసి ఎంతో పవిత్రంగా జరిపిన కార్యాన్ని ఏ ఇతర మూడో వ్యక్తికి ప్రాణం పోయినా చెప్పకూడదట. రహస్యంగా ఉంచడమే ఉత్తమమంటున్నారు. అలాగే గొప్పవారు అనుకునే వారి జీవితాల్లో ఎన్నో రహస్యాలున్నా ఒక్క భగవంతుని క్షమాపణలు అడిగి తప్పు తెలుసుకుని వాటి నుండి మంచి మార్గంలో పయనించాలి. అవి బహిర్గతమైనప్పుడు వారి వ్యక్తిత్వాలపై మచ్చ ఏర్పడుతుంది. కాబట్టి మనం చేసే సంగమం రహస్యంగా ఉంచడం మంచిది. దానం. అన్నిటిలో కంటే దానం అనేది చాలా గొప్పది. అది రహస్యంగా చేస్తేనే మంచిది. చేసిన దానం ఊరికే చెబితే ఫలమివ్వదు. మనం చేసిన దానం రహస్యంగా ఉంచితేనే వెంటనే ఫలం దక్కుతుంది. దానినే గుప్తదానం అని కూడా అంటారు. గొప్పలు చెప్పుకుంటే భగవంతుని ఆగ్రహం తప్పదట. మనది కాదు అని తెలిసిన మరుక్షణం అది మన వద్ద ఉంచుకోకూడదు. దానివల్ల మన వద్ద ఉన్న మన సొంత సంపదను దేవుడు మరింత తీసేసుకుంటాడట. మానం. మానం అంటే శరీరం. శరీరాన్ని బహిర్గతం చేయకూడదు. ఒళ్ళును ఎప్పుడూ దాచుకోవాలి. ఒక భార్య భర్తకు, భర్త భార్యకు తప్ప మరే వ్యక్తికి నీ శరీరాన్ని చూపినా లేదా ఆ వ్యక్తితో సంగమం జరిపినా దేవునికి వ్యతిరేకంగా జీవించడమే కాకుండా వారికి ఘోరమైన శిక్ష ఉంటుందట. రవి కాంచని చోట కవి కాంచున్ అంటారు. అంటే శరీర అవయవాలు సూర్యుడు కూడా చూడటట. అంత గుప్తంగా ఒళ్ళును దాచుకోవాలి. కానీ నేడు విదేశీ సంస్కృతికి అలవాటు పడి ఆహార్యంలో అనేక వింత ధోరణులు చోటు చేసుకుంటున్నాయి. ఇది మంచిది కాదు. అవమానం. తనకు జరిగిన అవమానం మర్చిపోవాలి. ప్రేమించిన అమ్మాయి లేదా అబ్బాయి మోసం చేస్తున్నారని ఆ అవమానాలను అస్తమానం మననం చేస్తే క్రోధం పెరుగుతుందట. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించండి అని వారి కోసం ప్రత్యేక ప్రార్థనలు చేయాలట. దీనివల్ల దేవుని ఆశీస్సులు, దీవెనలతో వీరికి మంచి జరుగుతుందట. ఆ వ్యక్తిని భగవంతుడు తన బిడ్డగా చేరతీస్తారట. భార్యాభర్తల మధ్య లేదా దేవుని ఆశీస్సులతో ఇద్దరు కలిసి ఇష్టపడి జరిగిన ఎలాంటి సంభాషణలు కూడా ఎవరితోనూ చర్చలు జరపకూడదట. దాంతో పగ ఏర్పడుతుంది. అలా అంతే లేకుండా పోతుంది. ప్రపంచంలో ఉన్న మొత్తం ముళ్ళను మనం తొలగించలేం. కానీ మనం చెప్పులు వేసుకుని వెళ్ళడం సులభం. ఈ తొమ్మిది రహస్యాలను కాపాడుకోవడం విజ్ఞానుల లక్షణమని పెద్దలు చెప్పిన జ్ఞానబోధ.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.